హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే ఇందిరమ్మ ఇండ్లపై వచ్చిన న్యూస్ గురించి మాట్లాడుకుందాం. అందరూ నన్ను అడుగుతున్నారు, అన్నా మీకు తెలిసింది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. అందువల్ల నేను ఈ వ్లాగ్స్ చేస్తున్నా, చాలామందికి రీచ్ కావాలని, అందరికీ చెప్పాలంటే చెప్పలేం కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మన వీడియోను ఎవరైనా సరే చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరికైనా తెలియని వారికి ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఇక మనం సుత్తి లేకుండా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేద్దాం. ఇందిరమ్మ ఇళ్లపై గుడ్ న్యూస్. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ప్రకటించింది. రాష్ట్రంలో ఇల్లు లేని పేదల ప్రజల కోసం ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకం ప్రారంభించింది. అర్హులను ఎంపిక చేయడానికి ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా స్వీకరించారు. అనంతరం ఇటీవల జరిగిన గ్రామ సభల్లో లబ్ధిదారుల వివరాలు ప్రదర్శించారు. ఈ ఇందిరమ్మ ఇల్లు ఎప్పటి నుంచి మనకు ప్రదర్శిస్తారంటే ఈ నెల 15వ తారీఖు నుంచి కొన్ని జిల్లాలు అయితే చేస్తున్నారు. అవి ఏమంటే నారాయణపేట జిల్లాలోని అక్పక్పల్లి గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం మొదటి దశలో 72,045 ఇళ్లను మంజూరు చేసింది. ఈ పథకంలో భాగంగా లబ్ధిదారులకు 5 లక్షల చొప్పున ప్రభుత్వ సాయం చేయనుంది. మొదటి దశలో లబ్ధిదారులకు 1,00,000 రూపాయలు జమ చేస్తున్నారు. మొదటి దశ డబ్బులను ఈ నెల 15లోగా లబ్ధిదారుల ఖాతాలోకి రిలీజ్ చేస్తారంట. ఈ నెల 15 లోపు. అయితే అది ఎప్పటి వరకు మన బేస్మటం పూర్తిగా ఎవరైతే స్టార్ట్ చేసి ఉన్నారో వారికి మాత్రమే చేస్తున్నారని చెప్తున్నారు. ఇల్లు నిర్మించేందుకు పేద ప్రజలకు ప్రభుత్వాల దశగా వారికి 5 లక్షలు అందించనుంది. బేస్మెంట్ లెవెల్ వరకు పనులు పూర్తి కాగానే 1,00,000 జమ చేయనుంది. అనంతరం గోడలు నిర్మించాక 1,25,000, స్లాబ్ పూర్తయ్యాక 1,75,000, మొత్తం ఇల్లు పూర్తయ్యాక మరో 1,00,000 ప్రభుత్వం జమ చేయనుంది. మొదటి దశలో 700 మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణానికి ప్రారంభించారు. జాగ్రత్త అండి, మీరు ఎప్పుడైతే ఇవన్నీ కంప్లీట్ చేస్తారో ఇవి ఖచ్చితంగా మీకు అందిస్తుంది. ఇంకొక వీడియో మీకోసం నేను తయారు చేస్తాను. L2, L3 వీరి కోసము నేను ఖచ్చితంగా మనకున్న ఆధారాలను స్వీకరించి ఏవైతే సూటిగా సుత్తి లేకుండా మీకు అందించాలనుకుంటున్నా. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీకు దానివల్ల పోయే నష్టం ఏం లేదు. Thank you, bye bye.